నేనైతే కనుక మంచిగా నిజాయితీగా నీట్గా జాకెట్లు కుట్టిద్దాం అనుకుంటా. కానీ కొందరు అయితే కనుక అలా అస్సలు ఉన్నియరు. ఇప్పుడు నేను నూట యాభై రూపాయలు అక్క నేను బ్లౌజ్ కుట్టేది అనేసి చెప్తాను వాళ్ళకు. చెప్తే కనుక వాళ్ళు ఏమంటారు, నూట యాభై అక్క తగ్గించుకో, ఒక నూట ఇరవై రూపాయలు కుట్టొచ్చు కదా అంటారు. ఏమక్క అట్లా అంటారు, నూట యాభై రూపాయలే కదా, బయట అయితే రెండు వందలు తీసుకుంటున్నారు, అదే కనుక షాపులలో అయితే కనుక రెండు వందల యాభై మూడు వందలు తీసుకుంటున్నారు బ్లౌజుకు అనేసి అన్నాను అనుకోండి. అదేం కాదక్క మేము బయట కుట్టించుకున్నాం కదా, అది చాలా తక్కువ, నూట ఇరవైకి అందరూ బయట కుడుతున్నారు అంటారు. ఏం చేస్తాను ఇటులకి ఏం చేయాలో తెలుసండి, లేదక్క రెండు వందలు అని చెప్పాలి, లేదా నూట ఎనభై రూపాయలు అక్క అనాలి. అక్క తగ్గించుకుంటే ఆ నూట యాభై రూపాయలు గుర్తులేమ్మా అని చెప్పాలి. ఏమన్నా మిషన్ కుట్టేదన్నా కూరగాయల వ్యాపారం అండి ఎక్కువ చెప్పి తగ్గించుకోవడానికి ఇలాగ ఎట్లా అవుతుంది, నేను అందుకై అనేది కరెక్ట్గా చెప్తాను ఈ రేట్ అమ్మా, అంతనా అక్క అంటారు. ఇప్పుడు నేను లేదు సరే వాళ్ళు అంతనా అంటున్నారు కదా అనేసి నూట ఇరవై రూపాయలే చెప్పాను అనుకోండి, అక్క నూట ఇరవై రూపాయలు అక్క ఒక ఇరవై తగ్గించుకుని వంద కుడతావా అంటారు. కానీ కష్టమే కదండి ఏదైనా కానీ పని, ఆ పనికి.